Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎన్నో పోషకాలు కలిగి ఉన్న పచ్చి అరటికాయ వేపుడిని సులభమైన పద్ధతిలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. యాక్చువల్గా తిరుమల నెల స్టార్ట్ అయిపోయింది. ఈ 5 శనివారాలు వెంకటేశ్వర స్వామికి ఒక్క పొద్దులు ఉంటుంటారు. సో ఈ ఒక్క పొద్దులు టైంలో ఏదో ఒక వేపుడు కంపల్సరీ చేసుకోవాలి కాబట్టి ఈ సులభంగా తయారయ్యే అరటికాయ వేపుడిని ఎప్పుడు మీరు చేసే విధంగా కాకుండా ఓసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా 2 అరటికాయలు తీసుకున్నాను. ఈ అరటికాయల్ని పైన ఎడ్జెస్ మాత్రం ఈ విధంగా లైట్గా పీల్ చేసేస్తాం. పైన గ్రీన్ ఏమీ లేకుండా లైట్గా అలా పీల్ చేసేసి రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వేసుకొని తగినన్ని వాటర్ని కొద్దిగా సాల్ట్ పసుపును వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికిపోతుంది ఈజీగా. ఒక 5 to 10 minutes సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. మనం మంటను పెట్టేదాన్ని బట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బాయిల్ చేసేసుకున్నాం. ఈజీగా అయిపోతుంది. మనం కుక్కర్లో ఉడకపెట్టాల్సిన అవసరం ఏముండదు, జస్ట్ బౌల్లోనే బాయిల్ అయిపోతుంది కాబట్టి ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి ఈజీగా బాయిల్ అయిపోయింది. మరీ మెత్తగా బాయిల్ చేసుకోకండి, జస్ట్ మీడియంగా బాయిల్ అయినప్పుడే తీసేసినామంటే మనకి ఫ్రై పలపలా వస్తుంది. ఎక్కువ సాఫ్ట్గా ఉడికిపోయిందంటే ఫ్రై అనేది చాలా ముద్దుగా వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం ఉడికి ఉడకంగానే తీసేసినామంటే వాటర్ అంతా డ్రై చేసేసి సైడ్కి పెట్టుకోండి. పోపు పెట్టుకున్నామంటే సరిపోతుందండి. చాలా ఈజీగా అయిపోతుంది ఈ అరటికాయ వేపుడు అనేది. చాలామంది సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో కూడా వేపుకుంటూ ఉంటారు, కానీ ఈ విధంగా ఉడకపెట్టి చేసుకోవడంలోనే చాలా హెల్దీ ఉంటుందండి. ఏ వెజిటేబుల్ అయినా మనం వేపి చేసుకునే కంటే బాయిల్ చేసుకొని తింటేనే మనకి చాలా హెల్దీగా పోషకాలన్నీ అందుతాయి బాడీకి. కాబట్టి సో కొద్ది ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోండి. ఈ అరటికాయ వేపుడికి పచ్చిశనగపప్పు అనేది కొద్ది ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 3-4 స్పూన్స్ వేసుకున్నారంటే సరిపోతుంది. తర్వాత ఈ అరటికాయను కూడా ఇందులోకి వేసుకొని కొద్దిసేపు స్పూన్తో అలా స్మాష్ చేస్తూ కలబెట్టేసుకున్నారంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. జస్ట్ 1 or 2 minutes mix చేసుకుంటే సరిపోతుందండి. మిక్స్ చేసుకున్న తర్వాత జస్ట్ మిర్చి పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా పచ్చిమిర్చినే ఎక్కువగా వేసుకొని ఇలాగే కూడా స్టాప్ చేయొచ్చు. పచ్చిమిర్చి తక్కువగా వేసుకుంటే ఎండింగ్లో ఒక 2 స్పూన్ల మిర్చి పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. అదేవిధంగా ఇందులోకి పల్లి పౌడర్ అంటారు కదండి, శనగింజల పొడి, అదేలాగా శనగల పొడి, ఏదైనా సరే ఏదో ఒక పొడి ఇందులోకి ఎండింగ్లో ఒక 2 స్పూన్స్ వేసుకున్నామంటే మనకి ఆ కారం కారంగా లేకుండా మంచి ఫ్లేవర్గా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ పల్లీల పౌడర్ అనేది 2 స్పూన్లు వేసుకున్నారంటే ఎండింగ్లో చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకున్నాం కదా. యాక్చువల్గా షుగర్ పేషెంట్స్ బనానా తినకూడదు అంటూ ఉంటారు, కానీ డౌట్ వస్తుంది పచ్చి బనానా తినచ్చా అని. గ్యారెంటీగా తినచ్చండి. పచ్చి బనానా చాలా పోషకాలు కలిగి ఉంటుంది, చాలా కంట్రోల్లో కూడా ఉంటుంది. షుగర్ కానీ ఎలాంటి జబ్బులకైనా కూడా ఈ పచ్చి అరటికాయ అనేది ఎలాంటి రెసిపీ చేసుకొనైనా తింటూ ఉండొచ్చు. ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, బజ్జీ, ఎలాంటి రెసిపీలైనా చేసుకొని తింటూ ఉండొచ్చు. పచ్చి అరటికాయలో చాలా పోషకాలు ఉన్నాయండి. ఎండింగ్లో కొద్ది తెల్లగడ్డను కూడా ఇలా దంచి వేసుకున్నారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఆనియన్ కూడా వేసుకోవాలి. ఫెస్టివల్స్ టైంలో ఆనియన్స్ వేసుకోకుండానే చేసుకుంటూ ఉంటారు. ఇంతటితో స్టాప్ చేయొచ్చు గార్లిక్ వేసిన తర్వాత. ఒకవేళ మనం విడిగా చేసుకునే టైంలో, ఫెస్టివల్స్ లేని టైంలో ఎలా చేసుకోవాలి అంటే, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయను కూడా లైట్గా వేపుకోండి, మరి ఎక్కువ వేగక్కర్లేదు. జస్ట్ మీడియంగా వేగిందంటే, జస్ట్ మెత్తగా అయిందంటే సరిపోతుందండి. బ్రౌనిష్ కలర్ రావాల్సిన అవసరం లేదు. లైట్గా మగ్గిన తర్వాత అరటికాయలు వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకున్నాం కదా. మనం వేడివేడి అన్నంలోకి తీసుకోవచ్చు, చపాతీలోకి, దోశలోకి, ఎందులోకైనా తీసుకోవచ్చు అండి. మ్యాక్సిమం ఫెస్టివల్స్ టైంలో ఫ్రై ఏమన్నా చేయాలనుకుంటే ఈ ఫ్రైని చాలామంది ప్రిఫర్ చేస్తుంటారు, ఎందుకంటే చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి. ఈ అరటికాయ వేపుడిని మీరు కూడా ఈ శనివారం ఒక్క పొద్దుల్లో చేసేయండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ లైక్ చేస్తారు ఈ విధంగా చేసుకున్నారంటే. సైడ్ డిష్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. అన్నం పప్పు చేసుకొని ఈ అరటికాయ వేపుడు చేసుకున్నామంటే అంతే అండి, ఇంకేమీ అవసరం లేదు, అంత హ్యాపీగా తినేయవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వేళ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మీరు చేసుకునే విధంగా కాకుండా మా స్టైల్ ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళంతా ఫ్యాన్స్ అయిపోతారండి ఈ అరటికాయ ఫ్రైకి, అంత టేస్టీగా కుదిరింది మాకైతే. కొంతమంది వేపుకొని చేసుకుంటూ ఉంటారు కదా, ఈ విధంగా ఉడకపెట్టి ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేసి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.